ఏమన్నా పథకాలు అందినాయండి?
అందినాయండి.
ఏమేమి పథకాలు అందినాయండి మీకు?
నాకు మూడు వేలు వస్తున్నాయండి నెలకి.
ఆ.
చేతి ఇది భరోసా వస్తుందండి, చేను భరోసా వస్తుందండి.
ఉమ్. ఉమ్.
మా ఆవిడ పద్దెనిమిది వేలు వస్తున్నాయండి.
ఉమ్.
అండి అన్నీ వస్తున్నాయండి బాబు.
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని chandrababu గారు అంటున్నారు కదండి.
అంటున్నారండి, రైటే అండి.
ఉమ్.
మరి ఆరు మూడు బండ్లు ఇస్తామంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారా. ఇంకా తేగలు కాల్చుకుంటారు దాని మీద.
ఉమ్.
ఆ బండ్ల మీద తేగలు కాల్చి నీళ్ళు నీళ్ళు పోసుకుంటారు. పొయ్యి పొయ్యిలోకి గట్టి వెళ్ళరు ఇంకా జనం, బయటికి వెళ్ళరు ఇంకా, తేగలు కాల్చుకుంటారు అండి.
ఆ. ఉమ్. ఉమ్.
మాది అండి.
మరి ఇప్పుడు chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
పని అవ్వదండి, పని అవ్వదండి ఇంకా అసలే.
అసలు పని అవ్వదు. ఈసారి ఖచ్చితంగా జగన్ గారు గెలుస్తారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఇప్పుడు కొట్టి కొట్టి సత్యనారాయణ గారండి
కొడి సత్యనారాయణ ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
సూపర్గా చేస్తుంది. ఈ లోడులన్నీ ఆయనే పోసినాయండి.
అంటే కొంతవరకు రోడ్లు వేయట్లేదని అంటున్నారు కదా.
అలాగా అంటే వాళ్ళ ఆడ పోసి దిగవలసింది, ఆడ పోయలేదు. ఆడ పోసి దిగాలండి.
బోర్ నీళ్ళు సౌకర్యం కూడా లేదని అంటున్నారు.
అది ఎక్కడ లేదు, అన్నీ వస్తున్నాయండి.
ఈ చెరువులో నీళ్లు తాగుతున్నారంట కదా.
చెరువులో నీళ్ళు తాగుతున్నామండి. మరి బయట చౌదరి గారు ఇస్తున్నారులేండి, పక్కన ఇస్తున్నారులేండి.
అంటే ఇక్కడ ఈ ఊర్లో లేవా అండి నీళ్లు?
ఉన్నాయండి. ఇక ప్రెసిడెంట్ గారు కదా మంచివాడు కాక రిసివ్ పడుతున్నారు జనం.
అంటే పైన సీఎం గారు బాగానే చేస్తున్నారు కానీ ఇక్కడ మధ్యలో వాళ్ళే ఇక్కడ మధ్యలో వాళ్ళు దెబ్బ కొడుతున్నారు.
సూపర్ కొడుతున్నారండి దెబ్బ. అంతే అంతే అండి.
అయినా ఈసారి జగన్ గారు వస్తారు. ఓకే తాతయ్య గారు, ఓకే.
సూపర్ సూపర్గా వచ్చేస్తాడండి.
నమస్కారం అమ్మా.
మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ గారేనండి.
ఎందుకనండి?
మంచిగా చేస్తున్నారు కదండి అన్నీని, అందుకనండి.
పథకాలు ఇవన్నీ బాగానే ఉంటున్నాయండి.
అన్నీ బాగానే ఉన్నాయండి.
ఏమేం పథకాలు అందినాయండి?
మాకా మిస టైలర్కి పద్దెనిమిది వేలు, అది నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు. తర్వాత ఏమో ఇవన్నీ ఇచ్చినండి చేయదా, ఇవన్నీ పడినాయండి. రుణమాఫీలు మొత్తం అన్నీ బాగానే పడినాయండి మాకు.
మరి ఇప్పుడు chandrababu గారి పరిపాలనలో ఇలా ఉందా మీకు?
లేదండి, అప్పుడు అప్పుడు ఏమి రాలేదండి మరి.
అప్పుడు ఒక్క పథకం కూడా రాలేదా?
రాలేదండి మాకు మట్టుకి. ఓకేనండి.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కొట్టు సత్యనారాయణ గారండి బాగానే చేస్తున్నారండి.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
మరి మాకైతే ఇక్కడ కనిపించలేదు, ప్రస్తుతం బాగానే చేస్తున్నారండి.
అంటే రోడ్ల సౌకర్యం కరెక్ట్గా లేదని అంటున్నారు, మళ్ళీ అన్నిట్లోనూ వాటర్ కూడా కరెక్ట్గా రావట్లేదు అంటున్నారు.
లేదండి, అవునండి, రోడ్డులే వాటర్ వాటర్ మాత్రం అసలు బాగాలేదండి. చూడండి, మీరే చూడండి, తెలుస్తుంది కదా. అవన్నీ కొంచెం వీడియో తీసుకుని పట్టుకెళ్ళండి. వాటర్ చూసారు ఎలా ఉన్నాయో అదండి.
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్ బాగానే చేస్తున్నారండి.
బాగానే ఉందా?
ఓకేనండి.
ప్రతి నెల ఇంటింటికి తిరిగి పింఛన్లు ఇవ్వటం కానీ
ఇంటింటికి పెన్షన్ ఇస్తున్నారు, మామూలుగా ఏ రైస్ ఇంటింటికి వస్తున్నారండి. గడప అన్నీ బాగానే ఉన్నాయండి. ఓకేనండి.
ఈ లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి?
లేదండి, ఏమి లేదు, ఏమి తీసుకుంటలేదమ్మా.
తీసుకోవట్లేదుగా. ఈసారి కూడా జగన్ గారినే గెలిపించుకుంటారు.
గెలిపించుకుంటాం.
ఓకే. మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనే.
దేనికనండి?
అన్నింటిగా మాకు లేబర్ని చూస్తున్నాడు. ఏంటి తల్లి తండ్రి లేక అనాథలకు కూడా డబ్బులు ఇస్తున్నాడు. ఇదే దీని గురించే గొప్ప.
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని chandrababu గారు అంటున్నారు కదండి,
లేదు, అవన్నీ డూబే, వద్దు, అన్నీ అబద్ధాలే.
అవన్నీ అబద్ధాలేనంటారు. మరి ఇప్పుడు chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి,
ఏం చేసినా ఏం రాదో మన జగన్ వస్తుంది.
మన జగన్ గారు వస్తారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కుడి సత్యనారాయణ గారు
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
చేస్తున్నారండి,
అంటే ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకోవటం కానీ, మరి రోడ్లు వేయట్లేదని అంటున్నారు కదా.
తెలుసుకుంటున్నాను. రోడ్లు ఏంటంటే అప్పటికప్పుడు అయిపోతాయి అన్నీని.
అప్పటికప్పుడు అన్నీ అవ్వవు కదా.
ఉమ్.
ఇప్పుడు మనం ఏదో వదిలో ఉన్నాం, అన్నీ ఒక రాజ్యం చేయాలని చేయలేం కదా.
ఉమ్.
అది
జగన్ గారి నుంచి పథకాలు వచ్చినా కానీ ఇక్కడ మధ్యలో ఎమ్మెల్యే గారు వాళ్ళు తీసుకుంటున్నారు కానీ జనాలకి ఇవ్వట్లేదని అంటున్నారు కదండి.
లేదు, అలాంటిది ఏం లేదు, ఇస్తున్నాడండి.
అలాంటిది ఏం లేదా?
లేదు, ఇస్తున్నారు, ఇస్తున్నారు.
ఇస్తున్నారా? ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్లు కూడా బాగానే ఉన్నారండి, బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారా? ఈ లంచాలు ఏమైనా తీసుకోవడం లాంటివి ఏమన్నా ఉందా?
అలాంటివి ఏం లేవండి.
మరి వాళ్ళని అనవసరంగా పెట్టారు, డబ్బులు వేస్ట్ అవుతుంది అని అంటున్నారు కదా.
వద్దండి చెప్పులు మాటలు, ఎదవ మాటలు. వారంటీలు ఈ రోజు గుబుకుని కావాలంటే పోలీసు వాడు ఇంటికి వెళ్ళక్కర్లేదు, వీళ్ళకి చెప్తే ఇలా చూసుకుంటున్నారండి.
ఉమ్. ఉమ్.
వారంటీలు చూసుకుంటున్నారు.
ఉమ్.
ఏంటి మాకు ఇలా జరిగిందని వారంటీకి చెప్పండి, మొత్తం వాళ్ళే అన్నీ కవర్ చేస్తున్నారు.
ఉమ్.
వారంటీలు చేస్తున్నారు, బాగానే చేస్తున్నారండి.
అయితే ఈసారి జగన్ గారు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం.
మా అభిప్రాయం.
నమస్తే.
మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ వచ్చాక బాగానే ఉందండి.
ఉమ్.
మా ఆయన గారు చనిపోయారు.
ఆ.
చనిపోయి మూడో సంవత్సరం.
ఆ.
బీమా డబ్బులు రాలేదు.
ఆ.
పింఛను మట్టుకు ఇస్తున్నారు అంతే.
ఉమ్. అంటే ఈ పథకాలు ఇవన్నీ బాగానే అందుతున్నాయి మీకు.
అన్నీ బాగానే ఉన్నాయి.
పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన ఇలా ఉందండి మీకు?
అదేమో మాకు తెలియదండి. అప్పుడు మా అత్తగారిలో ఉన్నాంలేండి, అవన్నీ మాకు తెలియదు.
ఉమ్.
ఈ బీమా మట్టుకి మా ఆయన గారు చనిపోతే ఇవ్వలేదండి, రాలేదు, ఇవ్వలేదండి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
ఇక్కడ ప్రసాద్ గారు అండి, అక్కడ కొట్టు సత్యనారాయణ గారు చేస్తున్నారండి.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
అంటే ఆయన దగ్గరికి గట్రా ఎప్పుడు వెళ్ళలేదండి మేము, మాకు తెలియక.
చేస్తున్నారు.
మేము పెద్ద చదువుకోలేదు, తెలియదండి మాకు.
ఆ. ఉమ్. అంటే రోడ్ల సౌకర్యం కానీ ఇదంతా బాగానే చేస్తున్నారా?
అవన్నీ బాగానే ఉన్నాయండి, తెలుసుకుంటున్నారు.
ఇంటింటికి తిరిగి సమస్యలు అన్నీ తెలుసుకుంటున్నారండి?
కానీ ఇది మట్టుకు చేయలేదండి, బీమా డబ్బులు మట్టుకు చేయలేదండి.
ఉమ్. ఉమ్. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
వాలంటీర్స్ పర్లేదండి, బాగానే ఉన్నారు.
బాగానే ఉందండి, బాగానే చేస్తున్నారా? ప్రతి నెల ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇవ్వటం కానీ లంచాలు ఏమైనా తీసుకోవడం లాంటివి ఏం లేదండి.
తిరిగి ఇస్తున్నారు, ఇబ్బంది లేకుండా ఇచ్చేస్తున్నారండి. ఏమీ లేవండి, ఏమీ లేవు.
ఈసారి అయితే ఖచ్చితంగా జగన్ గారిని గెలిపించుకుంటారు. ఓకే అండి. మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎవడు ఆడుతున్నాడు ఆడికే వేస్తాను.
జగన్ గారికి. దేనికనండి? దేనికని దేనికని?
జగన్ ఏంటి మా పెన్షన్ గించిన బాగా ఇస్తున్నాడు మరి ఆయన.
పథకాలు ఇవన్నీ బాగానే అందినాయి. మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
మేము వస్తుంది అనుకుంటున్నాం మరి.
మొత్తదని అనుకుంటున్నారా? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
కొడిసేస్తున్నారు.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
బాగా చేస్తున్నాడు.
ఇంటింటికి తిరిగి సమస్యలు అన్నీ తెలుసుకోవటం కానీ.
వచ్చాడు వచ్చాడు రెండు సార్లు వచ్చాడు.
ఈ రోడ్లు కరెక్ట్గా వేయట్లేదు అంట కదండి.
రోడ్లు ఎక్కడ నా ముఖం వేస్తున్నారు. సైడ్ పోతులు లేవు, మురుగు అవతల పోతలు, సరైన మంచినీళ్ళు లేవు. కాకపోతే ఆయన పథకాలు జరుగుతున్నాడు కానీ ఇలాంటి ఏం లేవు, సరిపోయేం లేవు.
అంటే సదుపాయాలు ఏం కరెక్ట్గా చేయటం లేదు. వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి ఇక్కడ?
వారికి బాగా చేస్తున్నాడు. మా వారంటే బాగా చేస్తున్నాడు. ఒకడ మరి ఉన్నవాడు ఎలా చేస్తున్నాడు, మా వాడు బాగా చేస్తున్నాడు. వాడు బాగా చేస్తున్నాడు మాకు
ప్రతి నెల ఇంటింటికి తిరిగి పెన్షన్లు ఇవ్వటం కానీ, లంచాలు ఏమైనా తీసుకుంటున్నారండి?
ఇస్తున్నాడు. లేదు లేదు.
లేదా?
అయితే ఈసారి జగన్ గారినే గెలిపించుకుంటారు.
ఏమో అవుతా అవ్వచ్చు, మొన్న ఒకరిని ఎత్తి అవుద్దంటే
ఆ, అంటే మీ అభిప్రాయం అయితే జగన్ గారు అయితే బాగుంటుంది.
ఏమో.
ఓకే, మన ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా జగన్ అన్నయ్యే రావాలి.
దేనికనండి?
దేనికైనా ప్రతి విషయంలోనూ, పిల్లల విషయంలో అయినా, మామూలుగా పెన్షన్ విషయంలో అయినా పద్దెనిమిది వేలు వచ్చే అవకాశాలు కూడా జగన్ అన్నయ్యదే మంచిది, ఆయనే రావాలి.
అయితే సంక్షేమ పథకాలు ఇవన్నీ బాగా అందినాయి.
అన్నీ బాగానే అందినాయి.
మరి ఈ పథకాల వల్ల జనాలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు కదండి.
అలాగే మా అసలు లేదు, మా జగన్ అన్నయ్య పరిపాలన బాగుంది.
ఉమ్. ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నారు కదా, గెలుస్తారు అనుకుంటున్నారా మీరు?
మా జగన్ అన్నయ్య వస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఎందుకని అంత నమ్మకం?
ఎందుకంటే ఆయన చేసిన పనులు అలాంటివి, అందుకనే జగనే వస్తాడని.
అంటే పోయినసారి చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, ఇప్పుడు జగన్ గారి పరిపాలన బాగుందా?
మా జగన్ పరిపాలనే బాగుంది.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరండి?
ఎమ్మెల్యే ఎవరు? కొట్టు సత్యనారాయణ.
ఆయన గారు మంచిగా చేస్తున్నారా?
మంచిగా చేశారు.
అంటే రోడ్ల సౌకర్యం కరెక్ట్గా లేదు అని అంటున్నారు.
ఇటు వరకు చేశారు, అయినా పర్లేదు బాగానే చేశారు.
రోడ్లు కూడా రా అంటే వాటర్ కూడా కరెక్ట్గా రావట్లేదు అని అంటున్నారు కదా.
వాటరే ప్రాబ్లం మా ఊరికి.
ఈ చెరువులో నీళ్లు తాగుతున్నాం అది ఇది అని అంటున్నారు.
మంచినీళ్ళే కానీ కొన్ని రోజులు బాగానే వస్తాయి, కానీ కొన్ని రోజులు ఫిల్టర్ అవ్వండి, అది తేడా. నీళ్ళు కూడా బాగానే ఇప్పుడు బాగానే ఉంది.
అయితే పరిపాలన అంతా బాగానే ఉంది.
పరిపాలన అంతా బాగానే ఉంది. జగనే రావాలని మేము అదే కోరుకుంటున్నాం. మా పిల్లలు మేము కూడా సంతోషిస్తాం.